ఈరోజు ముప్పయో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో రైల్వే స్టేషన్ ఆవరణలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు టూకే రన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు, కలెక్టర్ జితేందర్ పాటిల్, ఎస్పీ గోపతి నరేందర్, ఒకటో పట్టణ ఎస్హెచ్ఓ కరుణాకర్, మూడవ పట్టణ ఎస్హెచ్ఓ శివప్రసాద్, రెండవ పట్టణ S H O D Pratap, Chunchupalli S H O Venkateswararao, రెండవ పట్టణ ఎస్ఐ కిషోర్, ఎస్ఐ మనీషా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువతి యువకులు, అదేవిధంగా విద్యార్థులు, క్రీడాకారులు, పలువురు యువకులు పాల్గొని ఈ కెరటాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మన జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా పెద్ద ఎత్తున మన యువత అండ్ అందరు జమ అయినారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వన్ ఫిఫ్టీయత్ బర్త్ యానివర్సరీ రోజు ఇక్కడ మన రన్ ఫర్ యూనిటీ మనం సెలబ్రేట్ చేస్తున్నాము. పోలీస్ యంత్రాంగం అండ్ యువత అందరు కలిసి మన దేశం ఒకటి ఉంది అని ఒక ఒక సందేశం ఈరోజు ఇక్కడ నుంచి ఇస్తున్నారు. నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ ఇదే విధంగా ముందుకు పోతూ కూడా మన దేశంలో ఎటువంటి ఆ, వ్యత్యాసం లేకుండా, means we should all be one and మన దేశం ఇంకా గొప్పగా అవుతుందని ఒక సందేశం ఈరోజు మనం అందరికీ ఇస్తున్నాం. ఇక్కడ వచ్చినందరికీ చాలా ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చే టూ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి రన్ ఫర్ యూనిటీ అని కూడా పేరు పెట్టడం జరిగింది. సో బేసికల్గా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అంటేనే మనకు ఒక ఉక్కు మనిషి అని మనందరికీ తెలుసు. అతని యొక్క విశిష్ట సేవల వల్లనే మనం ఈ రోజు ఇండియా అనేది ఒక యూనిఫైడ్గా ఉండి ఒక సమైక్యతను చాటుకుంటుంది. సో ఈ సమైక్యత యొక్క ఇంపార్టెన్స్ను తెలియజేస్తూ, అదేవిధంగా ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ అనే నినాదంతో ముందుకెళ్తున్న మన భారతదేశ ప్రభుత్వం యొక్క స్లోగన్ను కూడా ప్రజలలో తీసుకునే తీసుకెళ్లే విధంగా ఈ రన్ ఫర్ యూనిటీ అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కొత్తగూడెం పోలీస్ తరఫున ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ, దీంట్లో వివిధ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా బెటాలియన్ స్టాఫ్, ఆఫీసర్స్, పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. Thank you.